నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లోని ప్రభుత్వ రంగంలో ఉద్యోగం చేస్తూ వేలకు వేల దినార్లు జీతాలు తీసుకుంటూ ఉన్నా సరే ఆ యొక్క జీతాలు సరిపోలేదని చెప్పి చాలా మంది అధికారులు మనం చూసుకుంటే లంచాలు తీసుకుంటూ ఉన్నారు. ఇలా లంచాలు తీసుకున్న వారికి కువైట్లో కఠినమైన జైలు శిక్షలను కువైట్ కోర్టులు విధిస్తూ ఉన్నాయి. భవిష్యత్తులో ఎవరైనా సరే అవినీతికి పాల్పడాలంటే భయపడే విధంగా తీర్పులు ఉంటూ ఉన్నాయి. స్థానిక మీడియా తెలిపిన వివరాల ప్రకారం కువైట్ క్రిమినల్ కోర్టు 3959 దినార్లు ట్రాఫిక్ డిపార్ట్మెంటుకు సంబంధించిన లావాదేవీల ద్వారా వచ్చిన డబ్బును లంచాల రూపంలో తీసుకొని, అలాగే ట్రాఫిక్ డిపార్ట్మెంటుకు సంబంధించిన హెడ్ సీల్ మరియు సంతకాన్ని ఫోర్జరీ చేసిన కేసులో ఒక ట్రాఫిక్ ఉద్యోగికి 7 సంవత్సరాల జైలు శిక్ష మరియు అలాగే అతడికి 7,918 దినార్లు జరిమానా విధించడంతో పాటు ఉద్యోగం నుంచి తొలగిస్తూ కువైటు క్రిమినల్ కోర్టు సంచలన తీర్పు ఇచ్చింది. ఎందుకంటే కువైట్లోని ప్రభుత్వ రంగంలో కువైటీ ప్రజలకు నాణ్యమైన సేవలు అందాలని చెప్పేసి, ఎప్పుడైతే ప్రభుత్వ రంగంలో అవినీతి లంచాలు ప్రవేశిస్తాయో నాణ్యమైన సేవలు, వేగవంతమైన సేవలు కువైటీ ప్రజలకు అందవని చెప్పేసి, ఎవరైనా సరే లంచాలు తీసుకున్నా సరే, ఎవరైనా వారికి సహకరించినా సరే అటువంటి వారిపైన కఠినమైన చర్యలు తీసుకుంటామని చెప్పి, అలాగే ఈ యొక్క ట్రాఫిక్ ఉద్యోగి మనం చూసుకుంటే ట్రాఫిక్ డిపార్ట్మెంట్ కు సంబంధించిన సీల్ ఏదైతే ఉందో ఆ యొక్క సీల్ ను నకిలీ చేసి అధికారికి సంబంధించిన సంతకాన్ని కూడా ఫోర్జరీ చేసి దాదాపు 4000 దినార్లు అపహరించాడు. అలాగే ఈ యొక్క కేసు బయటపడడంతో అయితే అతనికి 7 సంవత్సరాల జైలు శిక్ష, 7,918 దినార్లు జరిమానాగా విధిస్తూ కువైట్ క్రిమినల్ కోర్టు సంచలన తీర్పునిచ్చింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.